బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి పేదల భూములు లాక్కొని ప్రభుత్వానికి సరెండర్ చేశారని ఆరోపించారు BJP MP Raghunandan Rao. Mulugu మండలం క్షీరసాగర గ్రామంలో పేదలకు గత ప్రభుత్వాలు అసైన్డ్ భూమిని కేటాయిస్తే వాటిని లాక్కున్నారని చెప్పారు. వెంకట్రామరెడ్డి కలెక్టర్గా అధికారాన్ని అడ్డం పెట్టుకుని పేదల భూములు కాజేశారని ఆరోపించారు. దీనిపై ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు ఎంపీ రఘునందన్ రావు.
గత ప్రభుత్వాలు దళితులకు అసైన్ చేసినటువంటి భూములని టిఆర్ఎస్ ఎమ్మెల్సీ అప్పుడు కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకట్రామరెడ్డి గారు తనకు ధరణి మీద ఉన్నటువంటి అధికారాలతో, పవర్స్తో పేద దళిత అమాయక రైతుల నుంచి ఏలుముద్రలు వేయించుకొని ఆ భూముల్ని సరెండర్ చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఫామ్ హౌస్ల కోసం కట్టబెట్టినట్టు గ్రామస్తుల నుంచి రిపీటెడ్గా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం మారింది, కానీ రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెంకట్రామరెడ్డికి వియ్యంకుడు కాబట్టి వెంకట్రామరెడ్డి గారి అక్రమాలను కాపాడుతూ పోలీసులను అడ్డం పెట్టి ఫామ్ హౌజ్ల పేరిట 5-5 ఎకరాలకి ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీని మీద ప్రభుత్వం నిష్పక్షపాతమైనటువంటి విచారణ ప్రారంభించాలని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యుడిగా నేను దీని మీద స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.